వయసు పెరుగుతున్నా వన్నె తరగని ఆటతో అదరగొడుతున్న భారత వెటరన్ స్టార్ రోహన్ బోపన్న ప్రపంచ టెన్నిస్లో సరికొత్త చరిత్ర లిఖించాడు. ఈ నెల 29న ప్రకటించే తాజా ఏటీపీ ర్యాంకింగ్స్లో బోపన్న మెన్స్ డబుల్స్లో ప్రపంచ నెంబర్ 1 ఆటగాడిగా అవతరించనున్నారు. సీజన్ తొలి గ్రాండ్ స్లామ్ ఆస్ట్రేలియన్ ఓపెన్లో ఆస్ట్రేలియన్ ప్లేయర్ మాథ్యూ ఎబ్డెన్తో కలిసి బోపన్న సెమీఫైనల్ చేరాడు. నిన్న జరిగిన మెన్స్ డబుల్స్ క్వార్టర్స్ ఫైనల్లో రెండవ సీడ్ బోపన్న జోడీ 6-4, 7-6తో ఆరవ సీడ్ అర్జెంటీనా జోడీ మాక్సిమో గోంజాలేజ్ ఆండ్రెస్ మెల్టెనియాపై గెలుపొందింది. దీంతో 2 స్థానాలు మెరుగుపరుచుకున్న 43 ఏళ్ల బోపన్న కెరీర్లో తొలిసారి అగ్రస్థానాన్ని అందుకోనున్నాడు. ఆస్ట్రేలియన్ ఓపెన్కు ముందు ప్రపంచ 3వ ర్యాంకులో ఉన్న బోపన్న తాజా ప్రదర్శనతో కెరీర్లోనే అత్యుత్తమ స్థానంలో నిలవనున్నాడు. అంతేకాదు, అత్యంత పెద్ద వయసులో నెంబర్ 1 ర్యాంకును నిలిచినటువంటి డబుల్స్ ఆటగాడిగా బోపన్న అరుదైన రికార్డును సాధించాడు. 2 ఏళ్ల క్రితం అమెరికాకు చెందిన రాజీవ్ రామ్ 38 ఏళ్ల వయసులో డబుల్స్ టాప్ ర్యాంకర్గా రికార్డులకెక్కాడు. ఇప్పుడు రాజీవ్ను బొప్పన్న అధిగమించాడు. బొప్పన్న 2013లో కెరీర్లో అత్యుత్తమంగా 3వ ర్యాంక్ అందుకున్నాడు.